నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन మాముపయాంతి తే. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్ధో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహితః అహం పదార్థరహితః. జై జై సద్గురు మహారాజ్ కీ, శ్రీ వీరధర్మజ మాతా కీ. ప్రియాత్మ బంధువులారా, జంతువునాం నరజన్మ దుర్లభం. 84 లక్షల జీవరాశుల్లోని మానవ శరీరం దొరకటం దుర్లభం. మరి మానవ శరీరం దొరికిన తర్వాత మనం ప్రవర్తించేటటువంటి ప్రవర్తన బట్టి మళ్ళీ మరుజన్మ ఉంటుందని శాస్త్రములన్నీ ఘోషిస్తూ ఉన్నాయి. మరి మానవుడు అంటే ఎవరు? మానగా అజ్ఞానము, నానగా లేకుండా బా అంటే వర్తించుట. మరి అజ్ఞానం తొలగాలంటే మనకు మనంగా తొలగించుకోగలుగుతామా? అది సాధ్యపయ్యేటటువంటి పని కాదు. అందుకే పెద్దలు అంటూ ఉంటారు సామాన్య భాషలో, విద్య లేనివాడు వింత పశువు అని. ఏ విద్య లేనివాడు? మరి వాళ్ళు ఐఏఎస్ చదువుతున్నారు, ఎంసీఏ చదువుతున్నారు, బీటెక్ చదువుతున్నారు, అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధిస్తున్నారు, హోమగాములై అంతరిక్షానికి కూడా వెళుతున్నారు. కానీ అజ్ఞానాన్ని మాత్రం ఏమాత్రమూ జయించలేకపోతున్నారు. మరి అజ్ఞానాన్ని జయించాలంటే దానికి ఒక విద్య కావాలి. విద్యానాం ఆత్మవిద్యోస్మి. భగవాన్ స్పష్టంగా చెప్పాడు, విద్యలలో కల్లా ఉత్తమమైనటువంటి ఆత్మవిద్య. ఎవరైతే ఈ ఆత్మవిద్యని గ్రహిస్తారో వారు మాత్రమే మోక్షానికి అర్హులవుతారు. అందుకే ప్రతి మానవుడు కూడా ధర్మ, అర్థ, కామ్య, మోక్షములనేటువంటి చతుర్విధ పురుషార్థాన్ని ఆచరించి తరించి దేహాన్ని విడిచిపెట్టాలి. అది అమ్మ చెప్పదలుచుకున్నది. అవతారానికి వచ్చారు, అవతారానికి వచ్చారు, అవతారానికి వచ్చారు. ఎలా అంటే మన కోరికలు తీర్చడానిక, నిజానికి మన కోరికలు మనమే తీర్చుకోగలుగుతాం, కానీ ఒకరి మీద ఆధారపడుతున్నాం. ఏ విధంగా ఆధారపడుతున్నాం? భౌతికమైనటువంటి సంపదలన్నీ కూడా మనమే సంపాదించుకుంటాం, మనమే అనుభవించుకుంటూ ఉంటాం. కానీ ఆత్మజ్ఞానం మాత్రం అంత తేలిగ్గా లభించేటటువంటిది కాదు. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువ నీతిర్మతిర్మత అని భగవాన్ భగవద్గీతలో ఏకశ్లోకి గీత అని ఈ ఒక్క శ్లోకం చదవమన్నారు ప్రతిరోజు కూడా. ఎక్కడైతే గురుమూర్తి ఉంటాడో, ఎక్కడైతే శిష్యుడు ఉంటాడో, శరణాగత శిష్యుని గని మోదము ముప్పరుగున మృదువాక్యములను భక్తా వినుమనెను. ఎవరైతే శరణాగతుడు అవుతాడో, గురుని పరిపూర్ణంగా నమ్ముతుంటాడో, ఎవరు నమ్మగలుగుతాడు? నమ్మగలిగేటటువంటి వాడు ఎవరి ప్రపంచంలో? అనేక ఈటి బాధలు, మానసిక, శారీరక, ఆర్థికమైన బాధలతో కొట్టుమిట్టాడిపోతూ సమయం లేక నిరంతరం కూడా ఏదో ఒక వ్యసనంలోకి పడిపోతున్నారు. అది టీవీ అనే వ్యసనంలో పడిపోయారు ప్రజలందరూ కూడా. దానిలో ఏదో లౌకికానందం పొందాలని, దానిలో ఏదో తృప్తి అనుకుంటున్నారు, కానీ అదంతా అసంతృప్తి, అజ్ఞానము సర్వనాశనం చేస్తుంది ప్రతి మానవుని కూడా. ఇవాళ అరిచేతులు కూడా సెలవులు వచ్చేసినాయి. దానివల్ల కూడా అనర్థమే కానీ ఏమీ అర్థం ఉండేటటువంటిది కాదు. మరి ఎలా? ఎవరైతే గురుమూర్తిని పరిపూర్ణంగా సేవించగలుగుతాడో, శరణాగతుడవుతాడో, ఎవరవుతున్నాడు అంటే సాధన చతుష్టయ సంపద గల సాధకుడు అవుతున్నాడు. ఘోర సంసారములను బాధపడలేక తన పుణ్యోదయమున గురువు చేరి నురుతర భక్తిని గోదాజయము పుణ్యపురుష మా పొంతకు సాధించదగు ముఖ్య సాధనని పలికి. నేనేం చెయ్యాలి? ఈ జనన మరణ చక్రంలో ఎన్ని కోట్ల జన్మలు ఎత్తినో నాకే తెలియట్లా. ఇంకా ఎన్ని కోట్ల జన్మలు ఎత్తాలి? ఈ సంసారం అనే దుఃఖం నాకు ఎలా నివారణ అవుతుంది? గురువరా, నీవు తప్ప అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని పరిపూర్ణంగా శరణాగతుడైనటువంటి శిష్యుడికి గురుమూర్తి ఉపదేశం లభిస్తుంది. కరుణామృత దృష్టి చేతగని మోదము ముప్పరుగున మృదువాక్యములను భక్త వినుమనము సంశయమిక బాధింపద. మన సంశయంలో ఉన్నాం, ఏది సత్యమో ఏది అసత్యమో ఇంతవరకు తెలుసుకోలేకపోయాం. మామూలు సామాన్య జనులందరూ కూడా ఇక్కడ ఆస్తులు సంపాదించామా, అధికారాలు సంపాదించామా, లేక కీర్తిని పొందామా అని ఆలోచనలో ఉన్నారు. అదే గొప్ప అని అనుకుంటూ ఉన్నాం. క్షణకాలం కూడా నిలబడేటటువంటిది కాదు. బుద్భుతమైనటువంటిది దేహం ఎప్పుడు పేలిపోతుందో తెలియదు. జాతస్య ధ్రువం మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహారార్థే నత్వం శోచితుమర్హసి. పుట్టిన వారికి మరణం తప్పదు.
మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యము ఈ చర్య వల్ల చింతించాలదు. ఏదో ఒక రోజు నీ దేహం విడిచిపెడతాననేటువంటి గుర్తుండాలి. వివేకానంద స్వామి అంటారు, మరణం అన్నది దృష్టిలో ఉంటే నా మాటలు నీకు అర్థమవుతాయని. ఏదో ఒక రోజుని ఈ దేహం అన్నది నేను విడిచిపెడతానని గుర్తుంచుకుంటే నా మాటలు నీకు అర్థమవుతాయి. లేకపోతే మా మాటలు అంతా తేలిగ్గా లభ్యమయ్యేటటువంటివి కాదు, అర్థం కావు. వాళ్ళు అలాగే మాట్లాడతారులే, మాకు వచ్చిన నష్టమేం లేదు. ఇందాక నాయన అన్నాడు కదా, మమ్మల్ని దూషించినా మాకేం అభ్యంతరం లేదు, మాకు సిగ్గు లేదు, లజ్జ లేదు, భయము లేదు. ఈ దేహం ఉంటుందని లేదు, వెళ్ళిపోతుందని లేదు. ఇప్పుడు వెళ్ళిపోయినా పరమానందంగా ఉంటాం, కేవలం మూర్తిగా ఉంటాం మీకోసం మాత్రమే. గురువు అంటే సామాన్యమైనటువంటి వాడు కాదు. ఉకారంచ గుణాతీతం, రుకారంచ రూపవర్జితం. ఆయనకి రూపం లేదు, గుణం కూడా లేదు. ఉకారంచ గుణాతీతం, రుకారంచ రూపవర్జితం. రుకారం అంధకారంచ ఉకారం తేజోమయం. అంధకారం అజ్ఞానాన్ని తొలగించేటటువంటి వాడు గురుమూర్తి. అంటే స్పష్టంగా నిన్ను నీకు పరిచయం చేసేటటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆయనే గురుమూర్తి. అటువంటి గురుమూర్తిని సేవించడం మన పూర్వ జన్మ సుకృతంగా భావించాలి. కాలజ్ఞానంలో చెప్పారని చెబుతున్నారు. మఖా నక్షత్రంలో మా అనేటువంటి అక్షరంతో జన్మించి ఈ లోకాన్ని ఉద్ధరిస్తారని. మరి నా అదృష్టమేమో నాకు తెలియదు, కానీ నేను 1957 సంవత్సరంలో మఖా నక్షత్రంలో మల్లేశ్వరుని పేరుతో ఈ భగవద్గీతని నేను మొత్తం 2 రాష్ట్రాలకు కూడా ప్రచారం చేస్తూ ఉన్నాను. అది అమ్మ అనుగ్రహమేమో నాకు తెలియదు, కానీ అమ్మ మన శివరాత్రి రోజున నేను అనుకోకుండా శ్రీశైల ఆశ్రమానికి వెళ్ళటం, అక్కడ అమ్మ నేను స్వప్న దర్శనం చేసుకోవటం, అమ్మ యొక్క ఆజ్ఞను పొందటం, వెంటనే నాకు ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి, ఈ 5 రోజులు కూడా ఇక్కడ రావాలని ఆహ్వానం అందించడం, ఇక్కడ రావటం, ఎక్కడో కోనసీమ జిల్లా సముద్రం నుంచి 800 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి ఈ గుట్ట మీద నాకు అసలు ఉపన్యాసం చేద్దామని ఏం లేదు. నిర్మల తత్వంతో మొత్తం అన్నీ మానేసి ప్రశాంతమైన చిత్తంతో ధ్యాన యోగంలోకి వెళ్ళిపోదామని, అపసమాధికి వెళ్ళాలనేటువంటి భావన నాకు కలుగుతున్నది. నాయన గారిని అడిగాను, స్వామి నాకు శ్రీశైల ఆశ్రమంలో కొన్నాళ్ళు నాకు బస ఏర్పాటు చేయమని వారు అభయం ఇచ్చారు. ఎందుచేత అది ఏకాగ్రత దొరికేటటువంటిది కాదు. నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానము, ఇహముత్రార్థ ఫలభోగ విరాగము, సమాధి సత్య సంపత్తి, ముముక్షత్వము, ఈ 4 సాధకుడు కావాలి. మొట్టమొదటి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది సత్యము ఏది అసత్యము తెలుసుకోవాలి. అసత్యము దేహము, జగత్తు జనించి గతించేటటువంటిది, స్వప్నభ్రాంతి మాత్రమే. మా గురుదేవులు చెప్పారు, ఒరే నాయన, ఏది సత్యమని భ్రమిస్తున్నావో ఇది స్వప్నం లాంటిది.
స్వప్నం వస్తే నిమిషాలు పోతుంది, ఈ జగత్తు కూడా సంవత్సరాలు వెళ్ళిపోతుంది. ఇది కూడా ఉండేటటువంటిది కాదు. ముందుగా ఇది నిశ్చయం చేసుకో. నిత్యమైనటువంటి వాడు పరమాత్మ పరబ్రహ్మం ఒక్కటే. అయితే పరబ్రహ్మం ఎట్టిది? పరబ్రహ్మను ఏ విధంగా తెలుసుకోవాలి? ఆయనకు రూపం ఏంటంటే అరూప, ఏ రూపము లేనటువంటి పరబ్రహ్మం. పరబ్రహ్మమునకు పలానా రూపం ఉన్నదంటే వాడు అజ్ఞాని మాత్రమే. రూపరహితమైనటువంటిది, అంతటా నిండి నిబిడీకృతమై, అవ్యయమై, అప్రమేయమై, అద్వితీయమై, అనంతమై, తేజో అంధకార రహితమై, ముళ్ళుగుచ్చ సందులేక కలిగి ఉన్నది బట్టబయలు గదరామాయణ ఇదిగో చూడు కదులదు అన్నాడు. అది లేదనుకుంటామేమో, ఇక్కడ అక్కడ అనే భేదం లేదు. అది లేని చోటు అణుమాత్రం కూడా లేదు. అందులోనే నేనేమున్నావు, నీలోనే ఆయన ఉన్నాడు. అది తెలుసుకోవాలి. అది తెలుసుకున్న రోజున ఈ ప్రపంచం అంతా కూడా ఉన్నా లేనట్టు అవుతుంది. మరి ఆ స్థాయికి వెళ్ళాలంటే అంతటి వారికి మాత్రమే అది సాధ్యమవుతుంది. నవ్వుకుంటారు గురుమూర్తులు, నాకు అది నాకు ఇది అంటే చిన్నపిల్లల ఆట వస్తువులు అడిగినట్లు అడుగుతున్నారు, ఫోన్లు ఇద్దామని అనుకుంటారు. కానీ వాళ్ళు నిరాశపరచరు. మీ పిల్లలు వచ్చి టాయ్స్ కావాలన్నా లేదా చాక్లెట్ కావాలన్నా ఎలాగ తీస్తారో గురుమూర్తులు అంత తేలికైనటువంటి ఈ ఆట వస్తువులు అంటే ఈ ప్రపంచంలోని వస్తువులన్నీ కూడా వస్తు రహితమైనటువంటిది ఏదైతే ఉన్నదో, పరమాత్మ భావన ఎవరికైతే ఉన్నదో వారు మాత్రమే ఆశ్రయించి హక్కును చేర్చుకునేటటువంటి అమ్మ జగన్మాత గురుమూర్తి. అదే గురువు పురుషుడా స్త్రీయా అనే భేదం లేదు. పురుషుడైనా స్త్రీ అయినా యువకుడైనా వృద్ధుడైనా గురుమూర్తి ఒక్కడే. ఎవరికైతే ఆ జ్ఞాన సంపద కలుగుతుందో వారి దగ్గర ఉపదేశాన్ని పొందాలి, వారిచ్చే ఉపన్యాసాన్ని జాగ్రత్తగా వినాలి. ఉపన్యాసం అంటే పనికిరాని ఉపన్యాసాలు వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఈ చెవులు ఇచ్చింది గణపతి చెవులు అన్నారు, చేత చెవులు అయి ఉండాలట. మంచిగా తీసుకోవాలి, చెడుని విడిచిపెట్టాలి. గురుమూర్తి దగ్గర కూర్చున్నప్పుడు గణపతి ఆరాధన చేయమంటాం. నోటి మీద చెయ్యేసుకుని ఉండాలి, మౌనంగా ఉండాలి, శ్రద్ధతో ఉండాలి. చిత్త ఏకాగ్రత అంటారు, చిత్తవృత్తి నిరోధక అంటారు. ఎన్నో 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 ఈవేళ మన ప్రపంచంలో ఉన్నటువంటి గ్రంథాలన్నీ రాస్తే కృష్ణానది నుంచి గోదావరి నది దాకా ఈ తాటా గ్రంథాలు పిలిస్తే అన్ని గ్రంథాలు ఉన్నాయి. ఎవరు చదువుతారు ఇవన్నీ కూడా? ఎవరికి అర్థమవుతుంది? రెండు ముక్కల్లో చెప్పండి ఆత్మ సత్యం జగత్ నిత్యం అన్నారు ఆది శంకరాచార్యులు వారు. సత్యమైనటువంటి ఆత్మ ఒకటే, జగత్తంతా అనిత్యము. ఇది తెలుసుకున్నటువంటి వాడే పరమాత్మ భావన ఎరిగినటువంటి వాడు అవుతాడు.
ఆత్మను తెలుసుకోలేనటువంటి వాడు తన్ను తాను తెలుసుకోలేనట్టే. భగవద్గీతలో చెప్తాడు కృష్ణ పరమాత్మ, ఉద్ధరేదాన్ ఆత్మానాత్మానం నాత్మానం అవసానయేతు ఆత్మే ఆత్మన బంధు ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, నిన్ను ఉద్ధరించగలిగినటువంటి వారు ఎవరూ లేరు. అంటే కాదు స్వామి, మాత మాణిక్యేశ్వరి మాత ఉన్నది, ఆవిడ పాదాలు పట్టుకున్నాను, ఆవిడ ఉద్ధరిస్తుందంటే ఆవిడ ఆశీర్వదిస్తుంది. ఎలా మార్గాన్ని సూచన చేస్తుంది. ఎవరి ద్వారా? అరుగు శివనారాయణ గారు ఉన్నారు. ఇప్పుడు ఆవిడ త్రిశూలధారణ అయితే ఈయన త్రిశూలం లేనటువంటి శివుడు. ఈయన ఆవిడ ప్రతినిధి, ఆవిడ లేదు అన్న మాట లేదు. ఆవిడ ప్రతినిధిగా శివనారాయణ గారు మీకు ప్రత్యక్ష ప్రమాణంతో కనపడుతున్నారు. ఇవాళ చాలా మంది చెబుతున్నారు భక్తులందరూ కూడా, ఆ మహాతల్లి లేదు, నేను దర్శించలేకపోయానని. ఆవిడ ప్రతినిధిగా శివనారాయణ గారు ఉన్నారు. ఈవేళ వారి బోధనలు వినండి, చక్కగా చెబుతున్నారు ఆయన. చాలా సున్నితంగా, చాలా సులువుగా ఇంత చక్కగా చెప్పారంటే చంటి పిల్లలకు కూడా అర్థమవుతుంది. పెద్ద పెద్ద మాటలు మాట్లాడక్కర్లేదు. నిత్యానిత్యములు అంటే ఏంటో చెప్పేశారు ఆయన. పరమాత్మ ఒక్కడే నిత్యము, అనిత్యమైనటువంటిది శరీరము. విడవలసింది ఏమిటి? ఆరుగురు శత్రువులను విడిచిపెట్టమన్నారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. మరి ఇవన్నీ ఎలా వస్తున్నాయి? త్రిగుణాల ద్వారా వస్తున్నాయి. అమ్మవారు ఎప్పుడు త్రిశూలం ధరించి ఉండేవారు అని అంటున్నారు. నేను చూడలేదు కాబట్టి ఫోటోలో చూసినా కూడా నేను చెప్తున్నాను. అసలు త్రిశూలధారిని అంటే ఎవరు? త్రిశూలం ఎందుకు ధరించారు? త్రిశూలం ఎవరైనా భక్తుల మీద ప్రయోగించినట్టుగా మీరు ఏ పురాణంలో విన్నారా? రాక్షసుల మీద ప్రయోగించారు. రాక్షసులన్నీ ఎవరు? ఇందాక మాతాజీ చెప్పింది ప్రొద్దుట, అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు చెప్పింది. 5 ఆవరణలండి యొక్క శరీరం. ముందుగా ప్రథమావరణ మనం కాపాడుకోవాలి. అదే కాపాడుకోలేకపోతున్నాం. అదే ఇక్కడ ఉన్నటువంటి సందర్భం. అమ్మ చెప్పిన ప్రాథమికమైనటువంటి అన్నమయ కోశం గురించి చెప్పారు మాత. అన్నమయ కోశం అనగా ఆహారం వల్ల ఉత్పత్తి అయింది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ, అన్నాద్భవంతి పర్జన్యో యజ్ఞ గర్భ సముద్భవ. మనం ఏ ఆహారం అయితే వంట చేస్తామో, వంట చేసేటప్పుడు ఏ భావన అయితే ఉంటుందో ఆ భావనే మనలో ప్రవేశిస్తుంది. మనం తినే ఆహారము 3 విధాలుగా ఉంటుంది.
ఆ మూడు విధాలైన ఆహారం ఏ విధంగా మనం సేవిస్తున్నాం? మొదటి ఆహారం చెప్పారు, సత్వ బల ఆరోగ్య సుఖప్రీతి వివర్ధనాహ రస్య స్నిగ్ధ స్థిర హృదయ ఆహారాహ సాత్విక ప్రియాహ. తేలిగ్గా జీర్ణమయ్యేది సత్వగుణ ఆహారము, పళ్ళు, కమ్మటి పదార్థాలు మితంగా భుజించినట్లయితే అది సత్వగుణము, శాంతిని కలిగిస్తుంది. ఇక రెండవ ఆహారము రజోగుణాహారము. కట్వాల లవణ దోష తీక్ష రూక్ష విదారుణ ఆహారాహ రాజసే ఇష్ట దుఃఖ శోక భయప్రదాహ. దుఃఖాన్ని శోకాన్ని మిగిల్చేటటువంటి ఆహారం ఏంటో తెలుసా? చేదు, పులుపు, ఉప్పు, వగరు, తీపి, కారం. మనం తినే ఆహారం ఏంటి? ఇదే తింటున్నాం. దీనివల్ల ఎంత అనర్థం అవుతుందో భగవద్గీత స్పష్టంగా చెప్పింది మనకి. మూడో ఆహారం చెప్పారు, యాతయామం గతరసం భూతి పారుషితం చేత్ ఉచితమపి చామేధ్యం భోజనం తామస ప్రియం. రాక్షస గుణాలు వస్తాయన్నారు. తినగా మిగిలినటువంటి పదార్థము అంటే మనం ఇప్పుడు వంట చేసాం, కొంత ఆహారం మిగిలింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం, మళ్ళీ సాయంత్రం దాన్ని వేడి చేస్తున్నాం, పరిపక్వ స్థితి అంతా పోయి తామస గుణాన్ని కలిగిస్తుంది. ఒకసారి పచనీయమైనటువంటి వండిన ఆహారము మరలా వేడి చేసినట్లయితే దానిలో గుణం మారిపోతుంది, క్రోధరసం పెరుగుతుంది, మనకు కోపం వచ్చేస్తుంది, మనసు ఎక్కడా నిలకడగా ఉండదు. అందుకే మిగిలిన పదార్థం కానీ దుర్వాసన వచ్చేటువంటి పదార్థాన్ని ఎప్పుడూ భుజించకూడదు. ఏదైతే దుర్వాసన వస్తుందో ముక్కే ముందు దాన్ని విడిచిపెట్టేయమని చెప్తుంది. కాబట్టి దాన్ని ఎప్పుడూ కడుపులో వేయకూడదు. వేసావా రాక్షస గుణాలు వస్తాయి, అక్కడ నుంచి సమస్య అంతా మారిపోతుంది, మనసు ఏమాత్రమూ నిలకడగా ఉండదు. కాబట్టి ఇదంతా ఈ అన్నమయ కోశంతో ఉన్నటువంటి మొట్టమొదటి ఆవరణ, దాన్ని తెలుసుకోండి అని చెప్పడానికి అమ్మ మాంస మద్యములను విసర్జించమని చెప్పింది. మన కోసమే. ఇదేమిటి అందరూ ఏది కావాలో తినమంటారో, ఇతర మతాలు అయితే అసలు చెప్పక్కర్లేదు అంటే అమ్మ మత ద్వేష కూడా కాదు, ఇతర మతం గురించి మాట్లాడలేదు. కారణం వారి మతంలో ఉన్నటువంటి ఆలోచనలు వారి మతంలో ఉన్నాయి. కానీ మన అభిమతాన్ని మనం మార్చుకోవాలి. మరి అభిమతాన్ని మార్చుకోవాలంటే మన భావం మారాలి. భావం మారాలంటే భావం తద్భవతి. ఏ భావంతో అయితే నువ్వు ఆహారాన్ని తయారు చేస్తావో అదే భావన నీలోకి వస్తుంది. చిన్న కథ చెప్తాను, ఆ కథ మీకు అర్థమవుతుంది. ఒకనాడు ఒక మహర్షి ఉన్నారటండి, ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారికి అనేక సమస్యలు వచ్చినాయి.
శివయ్య నాయన గారు లాంటి మహాత్ముల దగ్గరకు వచ్చారు. అయ్యా ఎలా ఉంది నా సమస్య, ఈ సమస్యకు పరిష్కారం కావాలని అడిగాడు. అడిగితే ఆయన అన్నారు, నాయన అన్నదానం చేయండి. ఎంతమంది చేయాలంటే రోజుకు కోటి మంది చేయమన్నారు. మరి కోటి మంది అన్నదానం చేయటం అంటే ఎంత శ్రమది. స్వామి సుఖమైనది ఏమీ లేదా అన్నారు. ఉన్నది. ఒక పరమ పూజ గురుమూర్తి ఎవరైనా నీకు లభించినట్లయితే, ఒక్క గురుమూర్తికి ఒక్క పూట ఆహారం పెట్టినట్లయితే కోటి మందికి ఆహారం పెట్టినటువంటి ఫలం నీకు లభిస్తుందయ్యా అని. అనేసి ఎవరు దొరుకుతారంటే ఆ గ్రామంలోనే శివయ్య నాయన గారు లాంటి ఒక మహాత్ములు ఉన్నారు ఆ ఊళ్ళో. నాయన మీరు మా ఇంటికి వచ్చి మీరు భోజనం చేయాలి అని అడిగితే, లేదు నాయన, నా ఆహారం అంతా వేరు, రజోగుణ ఆహారాన్ని నేను స్వీకరించను, సత్వగుణ ఆహారం స్వీకరిస్తాను. పైగా ఎవరైతే వంట చేస్తారో వాళ్ళ మడితో అంటే చక్కగా స్నానం చేసి భగవన్నామస్మరణ చేస్తూ వంట చేస్తేనే నేను భోజనం చేస్తాను, లేకపోతే భోజనం చేయను అన్నారు. అంటే రాజుగారు అన్నారు, మా రాణిగారు చేస్తారు, ఆవిడ శుచి శుభ్రతతో మడి కట్టుకుని భగవన్నామస్మరణతో వంట చేసి మీకు పెడతారు, ఇది నా హామీ, మీరు వచ్చి భోజనం చేయాలి, రోజు రథాన్ని పంపిస్తానని చెప్పి ప్రతిరోజు రథాన్ని పంపించేవారు. ఆ మహాత్ములు వెళ్ళేవారు, భోజనం చేసేవారు, వచ్చేవారు. ఒకనాడు ఆయన ఒక బంగారపు గ్లాసు అందరూ ఆ వారి యొక్క రాజుగారి ఇంట్లో అన్ని బంగారం, ఓ బంగారు గ్లాసు తాగేసి ఈ సంచి ఉంటుంది అనమాట. ఎప్పుడు ఏదో ఒక సంచి ఉంటుంది, దానిలో ఏముండవు, పుస్తకాలు ఉంటాయి. ఏమన్నా బంగారులో ఉంటారనుకుంటారు, ఏముండవు, మా దగ్గర ఒక సంచి మాత్రం ఉంటుంది. అందులో ఏముంటాయంటే ముఖ్యమైన గ్రంథాలు ఉంటాయి, అత్యుత్తమైన గ్రంథాలు ఉంటాయి. ఆ గ్రంథాలు పట్టుకుని వెళ్ళేవాడు ఈ గ్లాసు దానిలో పడేసుకున్నాడు. పాడేసుకుని వచ్చేసాడు. ఈయన ఈ వేసుకున్నట్టు కూడా ఏమీ తెలియదు ఈయనకి. రోజు ఈ ఈ సంచి తల కింద పెట్టుకుని పడుకోవడం అలవాటు. పడుకున్నాడు. పడుకున్నాక ఏదో తగులుతుంది, ఏం తగులుతుందా అని చూస్తే బంగారు గ్లాసు ఉంది. ఈ బంగారు గ్లాసు దీనిలోకి ఎందుకు వచ్చిందిరా బాబు అని చెప్పి వెంటనే ఆయన ఆ బంగారు గ్లాసుని ఆలోచించారు. అప్పటికప్పుడే మనం తిన్నది అరిగిపోయింది, బయటికి వెళ్ళొచ్చేసారు. చాలా ప్రశాంతంగా ఉండి ధ్యానంలో కూర్చున్నారు. విషయం అర్థమైపోయింది. ఆయన మర్నాడు వెళ్ళారు. వెళ్ళేటప్పటికి ఆ రాజ్య ఆ వంటశాలలో కంగారు పడతారు అందరూ.